ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా అతి తొందరలోనే ఈ డిఎస్సి అనేది ఏదైతే ఉందో దీన్ని పూర్తి చేయదలుచుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఇన్నేళ్ళుగా ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఏ విధంగా, నిరుద్యోగులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఎలా అనిపిస్తుందని ఆ అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా ఇన్నేళ్ల నిరీక్షణకు ఇవాళ తెరబడి మరికొద్ది రోజులనే తెరబడిపోతుంది, ఎలా ఫీల్ అవుతుంది?
సార్, మొదటిసారి దాదాపు రెండు వేల పద్దెనిమిది తర్వాత డిఎస్సి రావడం చాలా సంతోషంగా ఉంది. అయితే గత ప్రభుత్వం కూడా డిఎస్సి ఇచ్చింది. అయితే చాలా తక్కువ పోస్టులు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు తీవ్రమైనటువంటి నిరాశలోకి వెళ్ళిపోయారు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడగానే సీఎం హోదాలో మొదటి సంతకం డిఎస్సి పైన పెట్టడం, అట్లాగే నిన్న జరిగినటువంటి మంత్రి మండలిలో కూడా డిఎస్సి పైన పదహారు వేల మూడు వందల డెబ్బై మూడు పోస్టుల పైన అప్రూవల్ ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే మేము చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా లోకేష్ గారు కానీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా డిఎస్సి అభ్యర్థులకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రధానంగా మేము జీవో నంబర్ నూట పదిహేడును రద్దు చేస్తాము, అట్లాగే రాష్ట్రంలో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి, పోస్టులు మేము మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ఈరోజు మెగా డిఎస్సి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా కేవలం పదహారు వేల పోస్టులకే పరిమితం చేశారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్ర మంత్రి ధర్మేంద్ర గారు మాట్లాడుతూ దాదాపు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది పోస్టులు ఆంధ్రప్రదేశ్లోన విద్యాశాఖలో ఖాళీగా ఉన్నాయని చెప్పారు. మళ్ళీ కనీసం మొదటి దఫాలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలకి భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మామూలుగా ఇప్పుడు చాలా రోజులు డిఎస్సి లేదు, ఇప్పుడు కొత్తగా డిఎస్సి చాలా రోజుల తర్వాత వచ్చింది కాబట్టి ఏది రిలాక్సేషన్ అభ్యర్థులకు ఇస్తారా లేదా అనేది కూడా ఇంకా ప్రకటించలేదు. మరి అరవై రెండేళ్ళకు పెంచారు. మరి అరవై రెండేళ్ళు ఉండడం ద్వారా చాలామంది పనిచేసే వాళ్ళు పని చేయలేకపోతున్నారు, అనేక ఇబ్బందుల్లోనే ఉన్నారు. కాబట్టి తక్షణమే ఆ పదవి విరమణ వయసును కూడా మరి యాభై ఎనిమిది ఏళ్ళకి తగ్గించాలని చెప్పేసి, అట్లాగే అప్రెంటిస్ విధానాన్ని మరి ఏళ్ళు తరబడి వాళ్ళు పోరాడి సాధించుకున్నారు. మరి మళ్ళీ తిరిగి గత ప్రభుత్వం అప్రెంటిస్ విధానం తీసుకొచ్చింది, వీళ్ళు దానిపైన ఏం వైఖరితో ఉన్నారనేది చెప్పాలా. అట్లాగే నూట పదిహేడు జీవో కనుక అమలైతే గిన రాష్ట్రంలో ముప్పై ఏడు వేల ప్రాథమిక పాఠశాలలన్నీ కూడా రద్దు అయిపోతాయి. ఆ మేరకు ముప్పై ఏడు వేల టీచర్ పోస్టులు కూడా రద్దు అవుతాయి. కాబట్టి మరి జీవో నంబర్ నూట పదిహేడును కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.
ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి అట్లీస్ట్ శ్వేతపత్రం కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులను ఊరిస్తూ ఊరడిస్తూ లాస్ట్కి మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు అరకొర ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఎలక్షన్ కోడ్ అడ్డు వచ్చింది. మరి ఎలక్షన్ ఫలితాలు వచ్చిన తర్వాత మేము మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పడంతో ఆ ఉన్న ఉద్యోగాలు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆ నిరుద్యోగులు కూడా కరెక్ట్ సమయానికి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేము అధికారం చే చేపడితే ఖచ్చితంగా మెగా డిఎస్సి విడుదల చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీకు నిరుద్యోగులు ప్రజలు ఏ విధంగా అయితే మహాకూటమికి సంచలనంగా మారినటువంటి ఈ ఫలితాలు అదేవిధంగా డిఎస్సి కూడా సంచలనంగా ఉండాలి తప్ప మీరు మెగా DSC విడుదల చేస్తామని చెప్పేసి పదహారు వేల పోస్టులు మాత్రమే విడుదల చేయడం ఇది సబబు కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా విద్యా వైద్యం పైనే ముడిపడి ఉంది కాబట్టి మీరు తక్షణమే ఆలోచి ఈ ఆలోచనను విరమించుకొని మెగా DSC అంటే నిజంగా పదహారు వేల పోస్టులేనా లేకపోతే ఇరవై ఐదు వేల పోస్టులా, అది మీరే తెలుసుకోవాలని చెప్పేసి మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీరు ఒకసారి పునరాలోచించి ఈ మెగా DSC పైన ఖచ్చితంగా మీరు సంతకం పెట్టడం కాదు, ఖచ్చితంగా సంతకం పెట్టిన దాన్ని ఈ నెల లోపల ఇంప్లిమెంట్ చేసి ఖచ్చితంగా నోటిఫికేషన్ విడుదల విడుదల చేయాలి. లేని పక్షంలో నిరుద్యోగ యువత గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పిందో మీ ప్రభుత్వానికి కూడా ఫస్ట్ నుంచే ఈ విధంగా స్టార్ట్ అవుతుందని చెప్పి మేము తెలియజేస్తాము.
రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పటి వరకు జగన్ government ఐదేండ్ల పరిపాలనలో ఒక్క DSC నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని చెప్పేసి చెప్పారు. మేము వచ్చిన వెంటనే మెగా DSC నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గత ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వంలో ఒక DSC కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ కానీ, లేకపోతే గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పోస్టులు విడుదల చేయకపోవడం వల్ల కూటమి అభ్యర్థులను టీడీపీ జనసేన వారిని అత్యధిక మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు యువకులు ఓట్లేసి గెలిపించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకంగా పదహారు వేల పోస్టులకి డిఎస్సికి DSC పైన సంతకం పెట్టడం జరిగింది. దీన్ని స్వాగతిస్తూనే మరికొన్ని DSC పోస్టులు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న ఈరోజు పేపర్లో చూసినట్టయితే టెట్ నిర్వహించిన తర్వాత DSC పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పటికైనా పునరాలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఖాళీలు అన్నిటికీ ఇరవై ఐదు వేల పోస్టులకి మెగా DSC విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మేరకు ఏదైతే ఉందో దానికి మొదటి సంతకం DSC చేసినందుకు మాకు ఆనందంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకనగా దాదాపుగా రెండు వేల పద్దెనిమిది DSC అయిపోయిన తర్వాత గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి రేపు రేపు అనుకుంటూ వచ్చినటువంటి ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ముందుగా ఇచ్చినది. అది కూడా ఏ విధంగా ఇచ్చినది, చాలా తక్కువ పోస్టులతో ఇచ్చినది. దానికి తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మెగా DSC అన్నటువంటి పేరుతో ఎక్కువ పోస్టులను అందించడంలో చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మాలాంటి వారికి ఇదొక సువర్ణ అవకాశం.
సార్ మీరు చెప్పండి సార్, ఎన్నేళ్ళుగా ఈ DSCకి ప్రిపేర్ అవుతున్నారు? మీకు ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఈ DSC notification ద్వారా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగత పెరిగిపోతుంది. కాబట్టి మేము పదిహేనుల నుంచి గత పదిహేనుల నుంచి ఈ DSC మీదనే ఫోకస్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఏ దానికి ప్రిపేర్ కాకుండా ఇలానే ఉన్నాం. గత ప్రభుత్వము ఎటువంటి DSC notification ఇవ్వకుండా కాలం కాలక్షేపం చేసుకుంటూ వచ్చింది. ఈ ప్రభుత్వం మొదటి సంతకం DSC పైనే పెట్టడం వల్ల మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే టైం కూడా టెట్ పెట్టినాకనే తర్వాత ఒక ముప్పై రోజులు గడువు ఇచ్చినాక తర్వాత ఎగ్జామ్ పెడతామంటున్నారు కాబట్టి ఇంకా సంతోషకరం.
ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయడమే కాదు, యుద్ధ ప్రాతిపదికన ఎగ్జామ్ డేటును అదేవిధంగా రిక్రూట్మెంట్ డేట్ను కూడా ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చూస్తున్నారు కదా, ఇది నిరుద్యోగులు ఎన్నో ఏళ్ల నిరీక్షణకు మరికొద్ది రోజుల్లోనే తెరబడబోతుంది. అయితే ఏదైతే ఆ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి DSC notification సంబంధించి దాన్ని సవరించి ఇటీవల ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం దాదాపు మెగా DSC పేరుతో పన్నెండు వేల పైగా పోస్టులను రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి నిరుద్యోగులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొంది. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో దాదాపు రెండు వేల ఆరు వందల పైచిలుకు పోస్టులను ఇటీవల రిలీజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇందులో భాగంగానే మళ్ళీ కొత్తగా ఎవరైనా కూడా టెట్ రాయాలన్నా కూడా వచ్చే నెల నుంచి కూడా దానికి సంబంధించి కూడా పూర్తి నివేదిక ఇవ్వనున్నారు.